పామునాలుక రెండు చీలికలుగా ఉంటుంది ఎందుకో మీకు తెలుసా? కశ్యప మహర్షికి ఇద్దరు భార్యలు. వారే వినత, కద్రువ. వినత సంతానం గరుత్మంతుడు, అరుణుడు. కద్రువకి పుట్టింది వాసుకి మరియు అనేక నాగులు. వీరు సవతి పిల్లలు కావటం చేత జన్మతః విరోధులు. వాసుకి మరియు అనేక సర్పాలు గరుత్మంతుని అమ్మ అయిన వినతని అపహరించి దాచి అమృతం తెస్తేనే మీ అమ్మని వదులుతామని చెప్తారు. అమ్మని రక్షించుకోవడం కోసం గరుత్మంతుడు ఉత్తర దక్షిణ దిక్కులను కప్పేసేంత పెద్దగా తన రెక్కలను తెరిచి వాయుదేవుడి పైన 10 రెట్ల వేగంతో దేవలోకానికి పయనమయ్యాడు. ఇంద్రుడు మొదలగు దేవతలతో యుద్ధంలో గెలిచి అమృత కలశాన్ని భూమి మీదకు తెచ్చి వాసుకి మరియు వారి అన్నదమ్ముల సమక్షంలో భూమికి సమాంతరంగా పడి ఉన్న దర్భలపై అమృత కలశాన్ని ఉంచాడు. వాసుకి మరియు సోదరులు స్నానమాచరించి అమృతం తాగడానికి వచ్చేలోపు దేవేంద్రుడు అమృత కలశాన్ని తీసుకుని దేవలోకం వెళ్ళిపోయాడు. అది గమనించిన సర్పాలు దర్భలపైన అమృతపు బొట్లు అయినా పడి ఉంటాయని దర్భలను తన నాలుకతో నాకాయి. పదునుగా ఉన్న దర్భలు నాకడం వల్ల సర్పాల నాలుక రెండు చీలికలుగా చీలాయి. నాటి నుండి సర్పాల నాలుక రెండు చీలికలుగా ఉంటుంది. అమృతం కోసం గరుత్మంతుడు దేవలోకాలకు వెళ్ళిన వేగం మరియు అమృతం దొరికినా తాను తాగకుండా వాళ్ళ అమ్మకు ఉపయోగించిన భక్తిని చూసి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు గరుత్మంతుడిని వాహనంగా చేసుకుంటాడు.